వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది. అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు. కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం. మళ్ళీ ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా, ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం. ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి, అలాగే శుక్ర మౌఢ్యాలు, అలాగే నర్మదా పుష్కరం, అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి 4 మే 4వ తారీఖు 2024లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికి 28 మే 28వ తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట. అలాగే శుక్రమౌఢ్యం కూడా మే 1వ తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రమౌఢ్య త్యాగం వచ్చేసి జూలై 7వ తారీఖుతో అయిపోతుంది. అలాగే 1వ తారీఖు నుంచి అంటే మే 1 నుంచి నర్మదా పుష్కరాలు, రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు, పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు, ధర్మాలు, క్షేత్ర దర్శనాలు, నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకి చాలా మంచి అవకాశం అన్నమాట. ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకు పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే 1 మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను, అది కూడా చూడండి ఒకసారి, అది గోచార రీత్యా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది, అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది. వాటిలో అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే వ్యవసాయదారులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అన్నమాట. ముఖ్యంగా ఒక 20 మంది దాకా ఈ 20 విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి, అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా. మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు 100% కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవి 100కి 100 పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని 50% మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ గవ్వల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను. చక్కగా జాగ్రత్తగా వీక్షించండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం అనేది మనకి నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు, మిగతా ఏడుగురు పాపులు ఉన్నారు నవనాయకుల్లో. అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు, అలాగే శని. కుజుడు రాజు అయ్యాడు, మంత్రి శని అయ్యాడు. అలాగే సేనాధిపతి కానివ్వండి, ఆర్ఘ్యాధిపతి కానివ్వండి, మేఘాధిపతి కూడా శని అయ్యాడు. అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడు అయ్యాడు. అలాగే రసాధిపతి గురువు, అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం, క్రోధి క్రోధము అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
దేశకాలమాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది. మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం శత్రుభేదం, శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా బ్లాక్మెయిలింగ్ కానీ, టీజింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెచ్చుమీరే అవకాశం ఉంటుంది. అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింట్ ఇచ్చేస్తుంది అనమాట, ఇలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృత్నామ సంవత్సరంలో చేసుకున్నాం. శోభకృత్నామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం. అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మనకు కావలసిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని అవటం వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు, చాలా చాలా చికాకులు, మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడుతూ ఉంది. అలాగే గవ్వల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుందో చూద్దాం అది కూడా. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే శ్రామికులకు కానివ్వండి, కర్షకులకు కానివ్వండి, ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అన్నమాట. అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, కోట్లు కోట్లు వచ్చేస్తాయి ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నేను ఈ యొక్క గోచార రీత్యా చూసినట్లయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనపడట్లేదు. కానీ ముఖ్యంగా 5 రాసుల వారికి మటుకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ 5 రాసుల వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో. తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ యొక్క అమ్మవారి సేవ ఉపాసన వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను.
సమయం లేక. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోను మేము చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసుల వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి 2 సార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. simha rasi అంటే మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి simha rasi కిందకు వస్తారు. simha rasi యొక్క ఈ గోచార రీత్యా చూసినట్టయితే గురువు దాదాపుగా దశమంలోను, ద్వితీయంలో కేతువు, అలాగే సప్తమంలో శని, అష్టమంలో రాహు. ఈ యొక్క ప్రభావాల వల్ల కొన్ని సమస్యాత్మకంగా అంటే ఏ భావాలు కూడా అంతగా సింహరాశికి అనుకూలించట్లేదు. కానీ చాలామంది సింహరాశికి కోట్ల రూపాయలు వచ్చేస్తాయి, అద్భుతంగా ఉంటుంది అని మభ్యపెడుతున్నారు. కొన్ని వీడియోస్ నేను గమనించడం జరిగింది. కానీ అలాంటి పరిస్థితి అయితే ఎక్కడా నాకు కనిపించలేదు. కాబట్టి అయినా కూడా మనం ఈ సంవత్సరం ఈ సింహరాశిలో పుట్టిన వారికి కొన్ని విభాగాలు ఒక 22 మంది విభాగాలు చేసాం. వాటిలో ముఖ్యంగా ఎలాంటి సమస్యలు వారికి రాబోతున్నాయి, లేకపోతే ఎలా ఉండబోతుంది, బాగుందా లేదా అనేది మనం ప్రశ్న శాస్త్రం ద్వారా తెలుసుకుందాం. ఎందుకంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం అద్భుతంగా ఉందనుకోండి, వీటన్నిటిని కూడా దీన్ని అధిగమించేసి ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి కరోనా వచ్చింది, కానీ మనం అందరం కూడా తప్పించుకొని నిలబడ్డాం కదా, అలా అనమాట. కష్టం అనేది కనపడుతుంది, దాన్ని తప్పించుకునే కెపాసిటీ మనకు వస్తుంది. అది మనం గమనించాలి. ఇప్పుడు ఏ రాశికి బాగోలేదు అంటే మొత్తం రాశిలో ఉన్న 100% మెంబర్స్కి బాగోలేదని అర్థం కాదు. దాన్ని తట్టుకునే సామర్థ్యం మీ పూర్వ పుణ్యం వల్ల, మీ తల్లిదండ్రుల పుణ్యం వల్ల, మీరు చేసుకున్న కర్మల దృష్ట్యా అది మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళదాం. simha rasi గురించి తెలుసుకుందాం. సింహరాశిలో ముందుగా విద్యార్థులకి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. శివ సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, మీరు బాగా డెవలప్మెంట్ అవుతారు, సక్సెస్ అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయులకు ఎలా ఉంది? సింహరాశిలో ఉన్నవారి ఉపాధ్యాయులకు, ఎందుకంటే మీకు ఎక్కువ బాధ్యతలు అనేవి ఉంటాయి. ఎందుకంటే సింహరాశిలో ఉన్నవారే ఉపాధ్యాయులుగా ఎక్కువ శాతం ఉంటారు. ఎందుకంటే వారికి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ, అలాగే ఎక్కువ శాతం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారిని నేను గమనించడం జరిగింది. కాకపోతే ఇప్పుడున్న సమస్యలో మీకు మానసిక ఆందోళన, ఫినాన్షియల్ సమస్యలు, అంటే మీరు ఒకళ్ళ మధ్యవర్తిగా ఉండటం వల్ల వాళ్ళు ఇవ్వకపోవటం వల్ల ఆ స్ట్రెస్ మీ మీద పడటం, ఇలాంటి ఇవి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవస్థలో కూడా ఖర్చులు ఎక్కువ అవడం వల్ల కూడా మీరు దాన్ని మేనేజ్ చేసే విధానంలో కొద్దిగా చికాకులు పడే అవకాశం, అలాగే ట్రాన్స్ఫర్స్లో చికాకులు పడే అవకాశం, జర్నీస్లో ఇబ్బంది పడే అవకాశం, అలాగే జాగ్రత్తలు పాటించాలి. అంటే మీరు వెళ్ళేటప్పుడు ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కనిపిస్తుంది అన్నమాట. అదేవిధంగా శాస్త్రవేత్తలకు ఎలా ఉంది చూద్దాం. శాస్త్రవేత్తల పరంగా కూడా చూసినట్లయితే అంటే వీరికి చాలా వరకు ఈ సంవత్సరం చాలా బాగుంది అని చెప్పుకోవాలి. కానీ పరీక్షా కాలమే అనమాట. అంటే మీరు అనుకున్న పనులు అంత వేగంగా అయితే ముందుకు వెళ్ళడానికి కనిపించట్లేదు. కొన్ని అవాంతరాలు ఎదురవుతున్నాయి, వాటిని అధిగమించండి, తప్పకుండా విజయం సాధిస్తారు. అలాగే పండితులకు ఎలా ఉందో తెలుసుకుందాం. పండితుల పరంగా చాలా అమోఘంగా ఉందని చెప్పుకోవచ్చు. మీరు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీ పేరు, కీర్తి ప్రతిష్టలు, సన్మానాలు, బిరుదులు ఇలాంటివన్నీ కూడా పొందుతారు. అలాగే మీకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజకీయ నాయకులకి ఎలా ఉందో తెలుసుకుందాం. రాజకీయ నాయకుల పరంగా చూసినట్టయితే కొద్దిగా గోడ మీద పిల్లిలాగా వ్యవహరించాల్సిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీకు దాదాపుగా ఒక మాట మీద నిలబడలేకపోవడం వల్ల అపకీర్తి పాలయ్యే అవకాశం, జనాదరణ ప్రజాదరణని కోల్పోయే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ సింహరాశిలో ఉన్నవారే ఎక్కువ రాజకీయ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అటువంటిది మీకు అనుకూలంగా ఈ ప్రశ్న రాలేదు కాబట్టి మీకు మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి దానికి తగిన పరిహారాలు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయదారులకు ఎలా ఉంది? వ్యవసాయదారులకి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీరు పట్టిందల్లా బంగారమే, ఎక్సలెంట్ బెనిఫిట్స్ మీరు పొందుతారు. చక్కటి యోగాలు కలుస్తాయి. అలాగే అనేక అప్పులు కానీ ఏమైనా ఉన్నా బంగారం ఇలాంటివి కూడా కొనుగోలు చేస్తారు. అలాగే విశేషంగా యోగించిద్దని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఎలా ఉంది? చేతి వృత్తుల వారికి కూడా మీరు చాలా బాగా రాణించే అవకాశం ఉంది. మీ యొక్క డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో బుధుడు కానీ నీచులో ఉన్నట్లయితే, శుక్రుడు కానీ నీచులో ఉన్నా కూడా మీరు అనుకున్నంత ప్రగతి సాధించడంలో లోపాలు జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటిని ఉన్నట్టయితే వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోండి, శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకి, ప్రైవేటు ఉద్యోగస్తులకి ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రైవేటు ఉద్యోగస్తులకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా చూద్దాము.
ప్రభుత్వ పరంగాను ప్రైవేట్ పరంగా కూడా ఈ యొక్క ప్రశ్న రెండు కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇద్దరికీ కూడా అనుకూలంగానే ఉందని చెప్పాలి. అదేవిధంగా వ్యాపారవేత్తలకు ఎలా ఉందో తెలుస్తుంది. వ్యాపారవేత్తలు క్రొత్త ప్రాజెక్ట్స్ని చేపట్టే అవకాశం ఉంటుంది, సక్సెస్ అవుతారు. పార్ట్నర్షిప్లో కొంత అవాంతరాలు, చిన్న చిన్న చికాకులు, ఫినాన్షియల్ మ్యాటర్స్ దగ్గర విభేదాలు, కుటుంబ గొడవలు వచ్చినా వాటన్నిటిని మీరు మేనేజ్ చేయగలుగుతారు. చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తే అంతా సక్సెస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉందో తెలుస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి అసలు చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న, ఎక్సలెంట్ పొజిషన్ కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్లో మీరు చాలా బాగా దూసుకెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట. 100కి 100% మీరు లాభాలు గడిస్తారు. అలాగే ఈ యొక్క లాభాల్లో మీరు కొంత దైవారాధనకి, దైవ చింతనకి, అలాగే దేవాలయ నిర్మాణాలలో ఎక్కడైనా మీరు డొనేషన్స్ చేసినట్టయితే మీరు సంపాదించిన డబ్బుకి విలువ అనేది కలుగుతుంది. అలాగే కీర్తి ప్రతిష్టలు కూడా కలుగుతాయి అన్నమాట. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వీరు ఎక్సలెంట్ పొజిషన్స్లోకి వెళతారని చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. కాంట్రాక్టర్స్కి ఎలా ఉందో తెలుసుకుందాం. కాంట్రాక్టర్స్ పరంగా కొద్దిగా మీరు మీ యొక్క బిల్స్ పాస్ అవటంలో కొద్దిగా జాప్యం అయ్యే అవకాశం ఉంది. అయినా కూడా విజయం సాధిస్తారని చెప్పొచ్చు. ఇక్కడ మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అయితే పరిశీలించుకుని తగిన రుద్రాక్ష ధారణ కానీ రత్న ధారణ కానీ చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే సినిమా రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది? చాలా బాగుంది. సినిమా రంగంలో మీరు చివరి మూమెంట్లో ఎక్కడో చోట తప్పు అడుగు వేయటం వల్ల కొన్ని ప్రాజెక్ట్స్ మీరు చేపట్టినవి చేజారిపోయే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ మీరు మీ యొక్క సమయస్ఫూర్తిగా ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే 24 క్రాఫ్ట్స్లో ఉన్న సినిమా రంగంలో ఉన్న వారందరికీ కూడా సింహరాశిలో వారు ఉన్నట్లయితే మీరు మీ యొక్క కష్టానికి తప్పకుండా ప్రతిఫలం అనేది చాలా బాగా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు తలపెట్టిన అన్నింటినీ ప్రాజెక్ట్స్ని మీరు చక్కగా సకాలంలో పూర్తి చేయగలుగుతారనమాట. అదేవిధంగా డాక్టర్స్కి ఎలా ఉంది? డాక్టర్స్కి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. విశేషమైనటువంటి ప్రశ్నగా చెప్పుకోవచ్చు. వీరికి కొత్త హాస్పిటల్స్ కానివ్వండి, ఫ్రాంచైజ్ కానివ్వండి, లేకపోతే ఎక్స్టెన్షన్ చేయడం కానివ్వండి, గృహయోగం, వాహన యోగం, అలాగే విదేశ పర్యటనలు ఇలాంటివి కూడా చాలా బాగా ఉండే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా లాయర్స్ కానివ్వండి, అడ్వకేట్స్ కానీ ఎలా ఉందో తెలుసుకుందాం. వీరికి కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. వీరికి సంబంధించిన దాంట్లో పదవి అనేది కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రమోషన్స్ కానివ్వండి, వీరు చాలా బిజీగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలు కూడా బాగా నేమ్ ఫేమ్ అనేది మీకు కొంత పోటీ ఉన్నా కూడా మీకు ఎదురు లేకుండా మీరే టాప్ లెవెల్లో ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా రక్షణ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంది? Police and military, navy and ఆర్మీలో అండ్ ఎయిర్ ఫోర్స్ సంబంధించి కానీ చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మీకు సంబంధించి కొంచెం జాగ్రత్తలు పాటించి జాగరూకతతో మీరు ఉన్నట్లయితే చాలా శుభ ఫలితాలు, క్షేమంగా మీరు ఉంటారనేది మనం చెప్పచ్చు ఈ ప్రశ్న. అదేవిధంగా సింహరాశిలో ఉన్న వారందరికీ వివాహయోగం, పెళ్లి కాని వారికి వివాహయోగం ఎలా ఉందో తెలుస్తుంది. చాలా వరకు వివాహయోగం ప్రకారం చూసినట్టయితే చాలా బాగుంది. తొందరగానే వివాహం జరుగుతుంది. మీరు మీ యొక్క సంకల్పాన్ని సూర్యోపాసన ద్వారా చేసినట్లయితే తప్పకుండా మీరు వెంటనే వివాహ యోగం, అలాగే సంతాన యోగం కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే గృహయోగం ఎలా ఉంది? ఓవరాల్గా గృహయోగం కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ సింహరాశికి ఈ సంవత్సరం కొద్ది గడ్డు కాలం అయినా కూడా చాలా బాగుంది ప్రశ్నే. అంటే మీరందరూ చాలా వరకు ధర్మ పరివర్తన కలిగి ఉన్నప్పుడు తప్పకుండా మీరు మంచి ఫలితాలు, ఆశించిన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాహన యోగం ఎలా ఉంది? వాహన యోగం కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా ఈ సంవత్సరం ఏ రాశికి బాగోలేదు అనుకుంటామో ఆ రాశి వారు మటుకి, అలాగే ఈ 12 రాశుల వారు కూడా వాహన ప్రమాదాలకు గురి అవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా డ్రైవింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంది? వీరు యథాప్రకారం వారి యొక్క శ్రమను నమ్ముకోవాల్సిందే. అలాగే కొత్త ప్రాజెక్ట్స్, కొత్తగా వాళ్ళు పదవులను చేపట్టి వారి యొక్క లైఫ్ చేంజెస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అదేవిధంగా సింహరాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ ఎలా ఉందో తెలుసుకుందాం. స్త్రీలకి ఎలా ఉంది? చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్త్రీ పురుషుల మధ్య మనం ఈ సింహరాశి వారికి చూసినట్టయితే స్త్రీలు బాగా డామినేట్ చేసే అవకాశం ఉంది, మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. పురుషులకి కొద్దిగా శారీరక శ్రమ, మానసిక శ్రమ, ఆర్థిక శ్రమ అనేది పడతారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలాగే కొన్ని పరిహారాలు చేయండి, గోపూజ చేయండి, సూర్యోపాసన చేయండి, శివాలయంలో అభిషేకం చేయించండి. అదేవిధంగా రుద్రాక్ష ధారణ, రత్న ధారణ కూడా చేసినా కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశుభం.